నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి హెల్దీ ఈజీ స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ బోరు కొట్టించకుండా చాలా తక్కువ టైంలోనే మీకు ఈ రెసిపీని నేను చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కుర్కురే అంటే చాలా ఇష్టం, కానీ ఆ కుర్కురేలో ప్లాస్టిక్ కలుస్తుందని చెప్తున్నారు కదా. మరి అలాంటి కుర్కురేని ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టాలి, హెల్దీగా ఉండాలి అనుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ. అంతకన్నా ముందు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని చేసుకోవడానికి ఒక కప్పు వరిపిండిని అయితే జల్లించుకొని తీసుకొని పెట్టుకోండి. అలాగే చిన్న కప్పుతో పుట్నాల పప్పు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి గోధుమ పిండి అండి. ఈ పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలోని మనం తీసుకున్న వరిపిండిని అలాగే గోధుమ పిండిని కూడా వేసేసుకోవాలండి. అట్లాగే పుట్నాల పప్పుని ఈ విధంగా పౌడర్ అయితే చేసేసుకున్నాను. దీన్ని అంతటిని కూడా వేసేసుకుంటున్నాను. మనము ఏ కప్పుతో అయితే వరిపిండిని తీసుకున్నామో ఆ కప్పుతోటే 2 కప్పుల వాటర్ను కూడా వేసేసుకోవాలి. దీని అంతటిని ఎటువంటి ఉండలు లేకుండా పిండి అంతా చక్కగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, ఎంత చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా ఎలాగైతే కలిసిపోయిందో. అట్లాగే ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు అనేది కూడా వేసేసుకొని మరలా దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి. సరిపోకపోతే మరలా కొంచెం వేసుకోండి. కొంచెం టేస్ట్ చూడండి. ఉప్పు మరీ ఎక్కువగా ఉండకూడదు, ఎందుకంటే ఇలాంటి స్నాక్ ఐటమ్స్లో ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పు కసం అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఫస్ట్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని దీని అంతటిని అలా కలుపుతూ ఉండండి. అలా కలుపుతున్నప్పుడు మనకి పిండి అనేది దగ్గర పడుతూ ఉంటుంది. చూసారు కదా, పిండి అనేది దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకోండి. పిండి అంతా మనకి చక్కగా ముద్దలాగా అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలండి మీడియం ఫ్లేమ్లోని. ఇది ముద్దలాగా ఎప్పుడైతే అయ్యి పెనం నుండి విడిపోతుందో అప్పుడు కొంచెం అంత ఆయిల్ వేసుకొని కలుపుకొని దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు పిండిని అంతటిని కొంచెం దగ్గరగా ముద్దలా చేసుకోండి. వేడిగా ఉంది కదా, ఒకవేళ మీరు ఆ వేడి కొంచెం మీకు వేడిగా అనిపిస్తే చేతికి కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పిండిని అంతటిని ఈ విధంగా ముద్దలా చేసుకోండి. దీన్ని అంత మరీ మ్యాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ దగ్గరికి ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకొని, మనకి కుర్కురే షేప్ అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా రాదండి. ఈ విధంగా వేళ్ళ మధ్యలో చేసుకుంటే మధ్య మధ్యన కొంచెం లోతులు లోతులుగా వస్తాయి. ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా కమ్మగా క్రంచీగా భలే బాగా వస్తాయి. ఒక్కసారి ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి. దీంతో పాటు మైనీస్ కానీ సాస్ కానీ ఇవ్వండి, నచ్చితే చాలా బాగుంటుంది. చూసారు కదా, అన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి.
ఇప్పుడు కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అట్లానే వదిలేయండి. వదిలేసిన తర్వాత మనకి నొరగ అనేది ఫామ్ అవుతుంది. ఆ నొరగ అనేది కొంచెం కొంచెం తగ్గుతున్నప్పుడు మనకి మనం వేసుకున్న ఈ కురుకురే అనేది కొంచెం స్టిక్కీగా అవుతుంది, మన గరిటకి తెలుస్తుంది అనమాట. అంటే కొంచెం గట్టిగా అయ్యాయని మనకు అనిపిస్తుంది. అలాంటప్పుడు గరిటెతోని చక్కగా కలుపుకోండి. ఒకదాని మీద ఒకటి ఉండిపోయని చెప్పేసి జాగ్రత్తగా నెమ్మదిగా ప్రక్కకి కలుపుతున్నానండి. ఇప్పుడు చూసారు కదా, నొరగ అనేది వస్తుంది కదా, ఈ నొరగ అనేది బాగా వస్తుంది. ఎప్పుడైతే నొరగ తగ్గిపోయి వాటంతా నాకు పైకి వస్తాయో medium to high, high to medium పెట్టుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా, హెల్తీగా, పిల్లలకు నచ్చే విధంగా కురుకురే అయితే ఈ విధంగా ఉంటుందండి. వాళ్ళకి తెలిసి ఇవి కురుకురే కాదని, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాంటి ప్లాస్టిక్ కురుకురేలు పెట్టుకున్న ఈ విధంగా హెల్తీగా ఇంట్లో అయితే చేసి పెట్టండి, డెఫినెట్గా నచ్చుతుంది. చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఎప్పుడైతే మనకి కొంచెం కలర్ ఫామ్ అవుతుంది అన్నప్పుడు వీటిని ఈ విధంగా కలుపుతూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ చూసారు కదా, నొరగ అయితే తగ్గిపోయింది. ఎక్కడ అంతగా ఎక్కువ నొరగ తగ్గట్లేదు. ఇంకొక 2 మినిట్స్ అయితే మనకి నొరగ పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని అన్నింటినీ ఈ విధంగానే ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కురుకురే అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటాయి, కమ్మగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది తప్ప ఎగట అనేది కొట్టదు. ఇందులోని మీకు నచ్చిన మసాలాలు ఏమన్నా వేసుకోవచ్చండి. నేనైతే కేవలం కారపొడి, చాట్ మసాలా మాత్రమే వేస్తున్నాను. ఎప్పుడైతే మనం చాట్ మసాలా వేస్తామో వీటన్నింటినీ కలుపుకొని తింటుంటే మనకి కురుకురే తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పానని కాదు, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. వీటన్నింటినీ అంతా బాగా కలిసేలా కలుపుకొని చక్కగా పిల్లలకైతే చేసి పెట్టండి. మరి నేను చేసిన ఈ కుర్కురే రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.